హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మన బ్రూడింగ్ సెక్షన్ అయితే ఇదండి. బ్రూడింగ్ పాత ఫ్రిడ్జ్ ఒకటి తెచ్చుకుని మనం దీంట్లో లోపల ఉన్నాయన్నీ తీసేసి శుభ్రంగా మనం అయితే ఈ బ్రూడింగ్ సెక్షన్ అయితే మనం చేసుకున్నాం. ఎలకలో కట్ట ఇందులోకి రాకుండా మనం ఈ ఫ్రిడ్జ్ అయితే ఇలా మూత వేసేసుకోవచ్చు. ఇలా మూత వేసుకుని దీనికి అయితే కన్నాలు అయితే పెట్టడం జరిగిందండి. ఫుల్గా పెద్ద పెద్ద కన్నాలు అయితే ఉంటాయండి ఈ ఫ్రిడ్జ్కి చుట్టూరును. లోనున్న వీటి కూడా బయటికి వెళ్ళి ఇలా గాలి ఎలకలు అందులోకి వెళ్ళకుండా అయితే మనం బ్రూడింగ్ సెక్షన్ అయితే ఇలా రెడీ చేసుకున్నాం. మొన్న ఎలకలు అయితే మన పిల్లల్ని అయితే చంపేయడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఇందులో 0 క్యాండిల్ బల్బులు ఉంటుందండి. ఆ బల్బు పెట్టుకోండి. 60 క్యాండిల్ బల్బులు గట్రా పెట్టకండి, బాగా ఓవర్ హీట్ అయిపోతాయి, పిల్లలు అయితే చచ్చిపోవడం జరుగుతుంది. మీరు 0 క్యాండిల్ బల్బు పెట్టుకుని ఇలా మన బ్రూడింగ్ సెక్షన్ అయితే ఇలా ఉందండి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని అయితే మనం చీపురుతో క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇలాగ మేత టెండరు, వాటర్ టెండరు రెండు పెట్టుకుంటే మనకి ఇబ్బంది అయితే ఉండదండి. కోడి పిల్లలు కూడా ఆకలి వేసినప్పుడు తింటాయి. మనం అంతమాటలు కూడా వీటిని చూడక్కర్లేదు, మనం రోజుకు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you friends, thank you.